హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ దిస్ ఈజ్ సుజాత ఈరోజు నేను ఖాళీ జ్యువెలరీ బాక్సెస్తో ఏం చేయొచ్చు ఎలా చేయొచ్చు ఎన్ని రకాలుగా ఇవి ఉపయోగపడతాయని అయితే మీకు చూపిస్తున్నానండి తప్పకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి మీకు చాలా బాగా ఉపయోగపడుతుందని అయితే మాత్రం అనుకుంటున్నాను నేను ఇటువంటి ఖాళీ బాక్స్ ఉంటూ ఉంటాయి కదండి మన ఇంట్లో అంటే ఇయర్ రింగ్స్ తెచ్చుకున్నాయి కానీ చైన్స్ తెచ్చుకున్నాయి కానీ బ్యాంగిల్స్ తీసుకున్నాయి కానీ పూసలు తీసుకున్నాయి ఇటువంటివి ఏమిటి ఉంటాయి కదా రింగ్స్ తీసుకున్నాయి ఇవి ఎక్కువగా రోజు వాడేస్తూ ఉంటాము కొన్ని అప్పుడు అటువంటి బాక్స్ అయితే మనకు ఉండిపోతాయి కదా వాటిని ఎలా వాడుకోవచ్చు అన్నది అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను కదండి తప్పకుండా చూసేయండి మీకు చాలా యూస్ఫుల్గా అయితే మాత్రం ఉంటుంది నా ఛానల్ ఫస్ట్ టైం వారిని చూస్తే తప్పకుండా లైక్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు నా ఛానల్లో చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా షేర్ అయితే చేయండి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఈ టిప్స్లో ఏ టిప్ మీకు నచ్చిందో కూడా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి అయితే మనం ఫస్ట్ టిప్కి అయితే వచ్చేద్దామండి ఎటువంటి బాక్స్ ఉంటాయి కదా ఇవి బయట పడేయలేము ఎందుకంటే చాలా స్ట్రాంగ్గా చాలా క్వాలిటీగా అయితే ఉంటాయండి అలా ఇంట్లో ఉంచితే దేనికి ఉపయోగం లేకుండా అయిపోతూ ఉంటాయి కానీ అటువంటి అప్పుడు మనం ఎక్కువగా ఇప్పుడు మనకు అందరికీ పాస్పోర్ట్ ఫొటోస్ ఉంటాయి కానీ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ప్రతి ఇంట్లో కూడా ఇది అండి ఇవి లేని ఇల్లు అయితే మాత్రం ఉండదేమో ఈ రోజుల్లో అలా మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే చక్కగా ఒక్కొక్క షీట్ అయితే దించేసుకుంటాం కదా అవన్నీ దీంట్లో పెట్టేసి స్టోర్ చేసుకోవచ్చండి కావాలంటే అందరూ ఒక బాక్స్లో వేయచ్చు లేదంటే ఎవరి బాక్స్లో వాళ్ళు వేసి అలా పెడితే ఎవరికి ఎప్పుడు కావాలని అయితే తీసుకుని బయటకు వెళ్తూ ఉంటారు అవి అవసరమైనప్పుడు ఇవి కింద పడినా సరే మూత పోడదండి స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి మనకు చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి ఈ టిప్పు ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి ఇదైతే మరొక టిప్ అండి ఇది దానికన్నా కొద్దిగా చిన్న బాక్స్ ఈ బాక్స్ని ఏ రకంగా ఉపయోగిస్తున్నానంటే నేను చూసారా లోపల కూడా మంచి కలర్ఫుల్గా రెడ్ కలర్లో ఉంది బాక్స్ కూడా చాలా స్టాండర్డ్గా ఉందండి దీంట్లో నేను అయితే నీ స్టిక్కర్స్ వేద్దాం అనుకుంటున్నానండి ఇటువంటి బాక్సెస్లో స్టిక్కర్స్ తీసుకుంటాం కదా అడుగున స్పాంజ్ పెడతాడు పైన స్టిక్కర్స్ పెడతాడు మనం మూత తీసినప్పుడల్లా మొత్తం అన్ని కింద పడిపోతూ ఉంటాయి మళ్ళీ బాక్స్ వేయడం సరిపోద్ది అలాగే పైన ఉన్న మూత మాత్రం అస్సలు క్వాలిటీకే ఇవ్వడండి రెండు మూడు సార్లు తీసేటప్పటికి పై మూత అయితే మాత్రం విరిగిపోతూ ఉంటుంది అప్పుడు స్టిక్కర్స్ ఎక్కడ వేయాలో మనకు తెలియదు అటువంటి అప్పుడు మనం స్టిక్కర్ బాక్స్ తీసుకుని వెంటనే ఇటువంటి జ్యువెలరీ బాక్స్ ఉంటే తప్పకుండా దాంట్లో వేసి మూత పెట్టేసామనుకోండి మనం ట్రావెలింగ్లో పట్టుకెళ్ళినా సరే మూత అయితే అస్సలు ఊడిపోదండి చక్కగా పట్టుకెళ్ళిపోవచ్చు తెచ్చుకుని మళ్ళీ ఇంట్లో పెట్టేసుకోవచ్చు అనమాట చాలా స్టాండర్డ్గా ఉంటుంది అలాగే మనకు చాలా యూజ్ఫుల్గా కూడా ఉంటుందండి ఈ టిప్పు ఈ టిప్ని వస్తే తప్పకుండా మీరైతే మాత్రం ఇలా ఒకసారి పాటించి చూడండి ఈ టిప్ని వస్తే తప్పకుండా లైక్ చేయండి ఇప్పుడు మరొక టిప్ అండి ఈ బాక్స్ అయితే మనకి ఇయర్ రింగ్స్కి వచ్చిన బాక్స్ అండి అవి అయితే నేను ఆల్రెడీ నా చెవులకి అయితే పెట్టేసుకున్నాను కానీ బాక్స్ అయితే మాత్రం చాలా బాగుంది ఎలా ఉండిపోయింది అసలు ఎలా వాడాలి ఎలా వాడాలని అయితే అనుకుంటూ ఉన్నాను ఈ లోపల ఆల్రెడీ నా దగ్గర ఒక చేత రోల్డ్ గోల్డ్ జ్యువెలరీ ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయండి దీని బాక్స్ అయితే ఎలా పగిలిపోయిందంటే ఆ పై మూతలు ఎందుకో స్టాండర్డ్ ఇవ్వరు కదా పగిలిపోయింది ఇవి ఎక్కడ పెట్టాలో తెలియట్లేదు దానికి బ్యాక్ సైడ్ బటన్స్ ఉంటాయి కదా అవి ప్రతిసారి కింద పడిపోవడం అలా అయితే జరుగుతూ ఉన్నాయి ఇప్పుడైతే నేను ఇవైతే ఈ బాక్స్లో స్టోర్ చేసేస్తానండి మన దగ్గర అందరి దగ్గర అన్నీ గోల్డ్ జ్యువెలరీసే ఉండాలని లేదు కదండి రోల్డ్ గోల్డ్ కూడా ఉంటూ ఉంటాయి రోజు నేను చూపించే ప్రతి ఒక్కటి కూడా రోల్డ్ గోల్డ్ జ్యువెలరీ చూపిస్తున్నానండి చక్కగా ఇలా హ్యాంగ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి అవి కలర్ పోకుండా చాలా చక్కగా అయితే ఉంటాయండి రోల్డ్ గోల్డే కదా అని బయట వేసేస్తాం అనుకోండి వాటి కలర్ కూడా పోతుంది ఇలా ఉంచుకుంటే గోల్డ్ వస్తువుల్లాగే ఉంటాయి చక్కగా దీంట్లో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే బటన్స్ అయితే బ్యాక్ సైడ్ వేసానండి అవి ఇయర్ రింగ్స్ కైనా సరే పెట్టుకోవచ్చు ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే మనం చక్కగా ఇలా క్లోజ్ చేసి స్క్యాప్ లోపల పెట్టామంటే ఎక్కడికే బాబు నీట్గా ఉంటాయి రోల్డ్ గోల్డ్ కూడా గోల్డ్ అంత జాగ్రత్తగా చూసుకుంటేనే ఎక్కువ రోజులు వస్తూ ఉంటాయండి ఈ టిప్ని అయితే లైక్ చేయండి ఇదైతే మరొక బాక్స్ అండి ఇది కొద్దిగా మరీ అంత హైట్ లేకుండా కొద్దిగా పలచగా అయితే ఉందండి బాక్సు సరే ఈ బాక్స్ ఎలా ఉపయోగిందామని ఆలోచిస్తే చాలా మంచి ఐడియాతో వచ్చిందండి నాకు అదేంటంటే చక్కగా దీంట్లో మనం లిప్పులు కానీ పిన్నిస్లు కానీ కుర్చోళ్ళు పిన్నులు కానీ ఇటువంటివి మనం తెస్తూ ఉంటాము అవి ఇంట్లో ఉంటాయి కానీ మనకు కనిపించవు అవి పోయినాయి అని మళ్ళీ తీసుకొస్తాము మళ్ళీ పోతుంటే అలాగ అయిపోతూ ఉంటుందండి చిన్న వస్తువే కదా అని వీటిని అసలు చీప్గా చూడకూడదు ఎందుకంటే ఎక్కువగా ఉపయోగపడే ఇదే మనకు లేడీస్కి దానికోసం వీటికి అన్నింటికి ఒక బాక్స్ పెట్టుకుంటే సపరేట్గా మనలా క్లోజ్ చేసి ఇస్తే మూత చక్కగా దాంట్లో ఉంటాయండి నీట్గా తీసుకోవచ్చు మళ్ళీ తీసిన వెంటనే ఆ బాక్స్లోనే వేస్తూ ఉంటాం మనం ఇంకా ఎందుకంటే ఆ బాక్స్ పిన్నులకు పెట్టామని అయితే మాత్రం గుర్తుగా ఉంటుంది కాబట్టి చక్కగా స్టోర్ చేసుకోండి ఈ టిప్ని అయితే తప్పకుండా లైక్ చేయండి ఇదైతే మరొక బాక్స్ అండి ఇది బ్యాంగిల్స్ బాక్స్ అండి ఆల్రెడీ బ్యాంగిల్స్ వేసేసుకున్నాను కాబట్టి ఈ బాక్స్ అయితే ఇలానే ఉంది ఏం చేయాలి ఏం అనేది మాత్రం ఆలోచించాలి ఇటువంటి బాక్స్ అయితే మాత్రం చెప్పాను కదా చాలా స్టాండర్డ్గా స్ట్రాంగ్గా ఉంటాయని ఇటువంటి నెక్లెస్ ఉంటాయి కదండి మనకి ఈ నెక్లెస్కి పెద్ద పెద్ద బాక్సులు అయితే ఇస్తూ ఉంటారు మనం ఏదైనా ట్రావెలింగ్లోకి అది వెళ్ళినప్పుడు అంత అయితే క్యారీ చేయడం కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది కదా అలా అని ఎక్కడ పెట్టినా స్టోన్స్ అయ్యి రాలిపోవడం విరిగిపోవడం ఇలా జరుగుతూ ఉంటాయి ఇటువంటి బాక్సులు అయితే మాత్రం మనం చక్కగా స్టోర్ చేసుకుని పట్టుకెళ్తే మనం పెట్టిన వస్తువు అస్సలు నలగదండి ఎక్కడ కూడా విరిగిపోదు నీట్గా అలానే ఉంటుంది దాని షైనింగ్ పోదు అలాగే స్టోన్స్ అయ్యి అనమాట చాలా క్వాలిటీగా కూడా ఉంటుంది దాంట్లో పెడితే ఎలా పెట్టుకుని మనం హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్నాం అనుకోండి చక్కగా వెళ్ళి వెళ్ళిన తర్వాత వేసుకోవచ్చు చక్కగా ఇంటికైతే తెచ్చేసుకోవచ్చు నేను ఎక్కువగా ఎప్పుడు బయటికి పొరుగులు వెళ్ళినా సరే ఐ మీన్ ఏదైనా ఫంక్షన్స్ కానీ అకేషన్ కానీ వెళ్తే తప్పకుండా ఎక్కువగా రోల్డ్ గోల్డ్ జూల్ తీసుకెళ్తూ ఉంటానండి ఎందుకంటే గోల్డ్ తీసుకుని ఈ రోజుల్లో అసలు మామూలుగా లేదు కదా దానికోసం ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి ఇవైతే రెండు సేమ్ బాక్సెస్ అండి సేమ్గా ఉన్నాయి కదా ఈ బాక్సెస్లో ఏమేస్తూ ఉంటానంటే నేను ఇవన్నీ నేను డైలీ యూజ్ చేసి అండి మీకు చూపించినప్పుడు తీసి మళ్ళీ వేసి చూపిస్తున్నానంటే ఇవైతే స్టోన్ బ్యాంగిల్స్ చాలా సంవత్సరాలు ఏం తీసుకుని దీని బాక్స్ ఎక్కడికి పోయిందో కూడా నాకు తెలియదండి కానీ అట్లా షైనింగ్ అయితే మాత్రం తగ్గలేదు అలానే ఉంది ఎందుకంటే ఆ బాక్స్ పోయిన తర్వాత ఈ బాక్స్ అయితే స్టోర్ చేస్తున్నానండి ఎప్పుడు కూడా మనం నార్మల్ బ్యాంగిల్స్ స్టోన్ బ్యాంగిల్స్ ఒకే దాంట్లో పెట్టకూడదండి ఇవైతే మా ఫ్రెండ్ తీసుకొచ్చింది ఇవి నార్మల్ మామూలు బ్యాంగిల్స్ అనమాట ఇవి మిషన్ కటింగ్ బ్యాంగిల్స్ అంటారు కదా అవి అయితే మాత్రం ఇవ్వండి చక్కగా ఇవి రెండు రెండు బాక్స్లు వేసావు చోట పెట్టుకుంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ నీట్గా తడి లేకుండా చెమట లేకుండా తుడిసేసి ఈ బాక్స్లో స్టోర్ చేస్తే గోల్డ్ బ్యాంగిల్స్ లాగే ఉంటాయండి ఈ టిప్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఏ టిప్ నచ్చిందో కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఇదైతే నల్ల పూసలకు కానీ చైన్స్ కానీ మాటీస్కి కానీ ఇటువంటివి వస్తూ ఉంటాయి కదండి ఆ బాక్స్ ఇది ఈ బాక్స్ వల్ల ఉపయోగాలు మామూలుగా ఉండవండి మీకు చాలా బాగా నచ్చిందని అనుకుంటున్నాను నేను చక్కగా మన హెయిర్ క్లిప్స్ ఉంటూ ఉంటాయి కదా అటువంటి కొద్దిగా లెంతీగా ఉండే ఐబ్రో పెన్సిల్ కానీ లిప్స్టిక్ కానీ లేదంటే మనం బింది పెట్టుకుంటాం కదా కుంకుమ ఆ కుంకుమ కానీ నెయిల్ పాలిష్ కానీ ఇటువంటి ఏమన్నా పెట్టుకుని చక్కగా మనం క్లోజ్ క్లోత్ చేస్తామంటే మూత నీట్గా అయితే ఉంటాయండి ఇవి చూసారా ఇవైతే తల్ల పెట్టుకుంటాం కదా పిన్స్ అవ్వండి హెయిర్ పిన్స్ ఇవన్నీ ఇలా పెట్టుకోవచ్చు ఈ రకంగా అయితే ఉపయోగపడుతుందండి ఇది ఇంకో దానికి కూడా ఉపయోగపడుతుంది ఇది ఏంటంటే పెయింట్ బ్రష్లు కూడా దీంట్లో చక్కగా స్టోర్ చేసుకోవచ్చండి ఈ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఇదైతే మరొక బాక్స్ అండి మనం అన్నీ స్టోర్ చేస్తాం కానీ ఎటువంటి మన మట్టి గాజులు ఉంటాయి కదా ఇవి ఎలా పెట్టాలో తెలియదు మనం ఎప్పుడు ఎక్కడికి వెళ్తున్న మట్టి గాజులు అయితే తీరా అక్కడికి వెళ్ళేటప్పుడు అయితే మాత్రం పగిలిపోతూ ఉంటాయి అయ్యో ఎంతో చక్కని గాజులు అనుకుంటాం మనం అటు చక్కగా ఇలా గాజులకైతే అయితే పేపర్ చుట్టేసి మనం దేంట్లో కూడా మిక్స్ చేయకుండా చక్కగా దీనికైతే ఒక బాక్స్ పెట్టుకునే అండి ఈ బాక్స్లో పెట్టేసి మనం మూత పెట్టేస్తే అస్సలు పగలే పగలమంటే పైనుంచి కిందకి బాక్స్ పడిపోయినా సరే అస్సలు పగలు ఇలా పేపర్ చుట్టు పెట్టామంటే చూసారా అలా నీట్గా ఉంటాయి మనకి ఎదిగాలంటే అది తీసుకుని వేసుకోవచ్చు మళ్ళీ అదే బాక్స్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి ఇదైతే మరొక బాక్స్ అండి ఈ బాక్స్ చూస్తే నాకు ఖజానా గుర్తొస్తుంది అంటే ఏంటండి పూర్వకాలం ఖజానా సో రాజులు దీంట్లో పెట్టి ఎక్కడో దాచేవారు అంటారు కదా ఆ బాక్స్లో అయితే ఉంటుందండి ఇదంటే నాకు చాలా ఇష్టం ఇది దేనికి ఎక్కువ ఉపయోగపడుతుందో చూడండి మీరు ఇది కొద్దిగా హైట్ అది ఉంది కాబట్టి మనం నెయిల్ పాలిష్ బాటిల్స్ అవి కూడా స్టోర్ చేసుకోవచ్చండి ఎందుకంటే నెయిల్ పాలిష్ బాటిల్ బట్టి సైజులో అయితే ఉంది కాబట్టి చక్కగా ఇలా స్టోర్ చేసుకుంటే ఇవి కూడా కాజీ కాబట్టి పగిలిపోతాయని చింత అయితే ఉండదండి మనకి చక్కగా ఇవన్నీ కూడా ట్రావెల్ ఫ్రెండ్లీ అని అయితే అనుకోవచ్చండి మనం ట్రావెల్ కిట్స్ అని కూడా అనొచ్చు వీటిని ట్రావెలింగ్ టైంలో చాలా వస్తువులు కొంటూ ఉంటాం మనం కానీ దానికన్నా చక్కగా వీటిలో స్టోర్ చేసుకు వెళ్ళామంటే వస్తువు నీట్గానే ఉంటుంది చాలా భద్రంగా కూడా ఉంటుందండి ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఇంకొక యూజ్ఫుల్ టిప్ అయితే చూసేద్దాం ఇదే బాక్స్ ఉందని చెప్పాను కదండి ఈ బాక్స్ అయితే చాలా మందికి ఎక్కడ ఉపయోగపడుతుందంటే చాలామంది గోల్డ్ ఎక్కువ ఉంటే ఈ రోజుల్లో ఇంట్లో ఎవరో పెట్టుకోవట్లేదు అనుకోండి అవి ఎక్కువగా లాకర్స్లో పెడుతూ ఉంటారు కదా లాకర్లో పెద్ద పెద్ద బాక్సులు అయితే అస్సలు పట్టవండి కొద్దిగా చిన్న చిన్నవి ఉండాలి దీంట్లో చక్కగా ఇలా చుట్టేసి మనం ఐ మీన్ ఫోల్డింగ్కి వచ్చిన గోల్డ్ అయితే దీంట్లో పెట్టుకోవచ్చండి ఫోల్డింగ్కి రాకపోతే దీంట్లో పెట్టలేము మనం ఇటువంటి గోల్డ్ ఏదైనా ఉంటే చక్కగా రౌండ్గా చుట్టేసి ఫోల్డ్ చేసి మనం ఈ బాక్స్ నుండి పెట్టి స్టోర్ చేస్తే చాలా గోల్డ్ అయితే పడుతుందండి లాకర్లో కూడా చక్కగా పడుతుంది ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి మీరు నేను చూపించి ఇవన్నీ కూడా రోల్డ్ గోల్డ్ వస్తువులో చూపిస్తున్నాను ఇవన్నీ కూడా చక్కగా వేసేసి మనం నీట్గా మూత పెట్టేసి పట్టుకెళ్ళి లాకర్లో పెట్టేద్దాం అంటే ఇవి కాదండి గోల్డ్ లోకల్లో పెట్టుకోవాలి లేదైతే ఇంట్లో పెట్టుకున్నా పర్వాలేదు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి ఈ టిప్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అయితే చేయండి ఇది మరొక యూజ్ఫుల్ టిప్ అండి ఈ టిప్ అయితే మాత్రం అందరికి ఉపయోగపడే టిప్ అనమాట హౌస్ వైఫ్కి ఉపయోగపడే గొప్ప టిప్ ఇది ఎందుకంటే మనందరికి కూడా ఎక్కువగా నల్ల అల్లపూసలు ఉంటూ ఉంటాయి కదా కొన్ని గోల్డ్ తీసుకుంటాం కొన్ని రోల్డ్ గోల్డ్ తీసుకుంటాం చూసిన ప్రతిదీ కొనేస్తూ ఉంటామండి అవి ఏ బాక్స్ వేసిన తర్వాత చిక్కు పడిపోతూ ఉంటాయి వాటిని చిక్కు తీసే లోపలనే మనం అటు ఇటు తిండి చేయడం అటు ఇటు చేయడం అలా ఉంటూ ఉంటాయి మనమైతే చక్కగా మనం అన్నీ కూడా ఇలా హ్యాంగ్ చేసి పెట్టుకుంటే అండి ఆ పైన రెండు హ్యాంగర్స్లో వచ్చినాయి కదా దానికి హ్యాంగ్ చేసి పెట్టుకుంటే ఒకదానికొకటి చిక్కు పడే సమస్య ఉండదు ఏది కావాలంటే అది వేసుకోవచ్చు ఏది వద్దంటే అది బాక్స్లో ఉంచుకొని చక్కగా మూత పెట్టేసుకోవచ్చు అండి నేనైతే మాత్రం ఎప్పుడు ఇలాగే చేస్తాను చాలా నల్లబోసలు ఎన్ని సంవత్సరాల నుంచి అలానే ఉంటాయి మనం ఎక్కడికి వెళ్ళి వచ్చిన వస్తువులే కొనుక్కోవడం గొప్ప కదండి ఆ వస్తువుని జాగ్రత్తగా పెట్టుకోవడంలోనే ఉంటుంది మనకంతా కూడా ఇలా స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది ఈ టిప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఇది నల్లబోసలు అనే కదండి ముచ్చాలు కానీ పగడాలు కానీ నల్లబూసలు కానీ వేటికి సంబంధించినా సరే మనం స్టోర్ చేసుకోవచ్చు ఇదైతే మరొక మంచి టిప్ అండి ఇది కిచెన్ టిప్ అని అయితే చెప్పచ్చు చక్క ఇటువంటి బాక్స్ ఉందనుకోండి దీనికి బ్యాక్ సైడ్ అండి పైన క్యాప్ వచ్చే సైడ్ కాదు బ్యాక్ సైడ్ మాత్రం మనం డబల్ సైడ్ టేప్ ఉంటుంది కదా ఆ టేప్ తీసుకుని చక్కగా ఎలా అయితే స్టిక్ చేసేయాలండి గట్టిగా ఉండడం కోసమైతే నేను మూడు వేస్తున్నాను రెండు వేసుకున్నా సరిపోతుంది కానీ మూడు వేస్తే చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి దానికోసమైతే మూడు వేస్తున్నాను అటు అటు పెట్టి మధ్యలో ఒకటి వేసేస్తే వేసేసి ఏం చేస్తారండి ఇది కిచెన్ టిప్ అంటున్నారు కదా అనుకుంటున్నారు మీరు తప్పకుండా చూడండి మనకు పొద్దుటలు లేచామంటే ఈ వస్తువుతోనే పని మనకి ఆ వస్తువు ఏంటన్నది చూడండి ఆ వస్తువు వల్ల ఉపయోగం ఏంటని కూడా మీరు చూడండి ఎలా తీస్తాం కదా మొత్తం టేప్ పెట్టేసి ఆ పైన ఆ పొర తీసేసి మనం అయితే కిచెన్లోకి వెళ్ళిపోదాం ఇప్పుడు ఇలా మూడు పెట్టుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది అక్క ఉండట్లేదు ఊడిపోతుందన్నారు కదా చాలా మంది ఒకటికి రెండు పెట్టండి అదొకటి స్ట్రాంగ్గా ఉండి అయితే కొనుక్కోండి ఇదైతే అయితే మాత్రం కిచెన్లో ఇలాగా గోడ ఖండించేస్తాను అండి టైల్స్ ఖండించేస్తాను టైల్స్కి పెట్టుకోవచ్చు కబోర్డ్ పెట్టుకోవచ్చు మన ఇష్టం ఇలా పెట్టిన తర్వాత బ్యాక్ సైడ్ అయితే గోడకు పెట్టాను కదండి అలా మనం గట్టిగా అయితే ప్రెస్ చేసుకుంటే అతుక్కుపోతుంది దీంట్లో అయితే మనం ఏమన్నా పెట్టుకోవచ్చండి నేనైతే లైటర్ పెట్టడానికి అయితే పెట్టానండి లైటర్ కింద పెడుతుంటే పిల్లలు అయితే తీసి ఎక్కువగా పాడు చేస్తూ ఉంటారు కదా లైటర్ కానీ విజులు కానీ మనకు అందుబాటులో ఉండాలంటే కిచెన్లో చక్కగా ఎలా పెట్టుకోవచ్చండి చూసారా చాలా బాగుంది కదా పొద్దున్న వేస్తే ఉపయోగపడేదానికి పొద్దురు వేస్తే మనకు విజులు లైటర్ అయింది ఏ వంట చేయలేం కదా దానికోసం అలాగే మనం దీంట్లో స్పూన్లు కానీ ఫోర్కులు కానీ పెట్టుకోవచ్చండి నేనైతే చాకులు పెట్టాను ఈ వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి ఈ రోజుకి ఇదే వీడియో అండి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి ఓకే టేక్ కేర్ బాయ్ బాయ్ అండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మై ఛానల్ నా ఛానల్ ఫస్ట్ టైం వారి తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి పక్కనున్న బెల్ అయితే టచ్ చేయండి నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి ఓకే బాయ్ ఉంటానండి